Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. ఈ ప్రోగ్రాంలో మనం ఆదికాండం మొత్తం అధ్యాయాలు చదివాము. నలభై తొమ్మిదవ అధ్యాయం త్వరలో చదువుతాం. దేవుడు అన్ని అధ్యాయాలు చదవడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడాల్సిన నెక్స్ట్ పుస్తకం, బైబిల్లో నెక్స్ట్ పుస్తకం, తర్వాతి పుస్తకాన్ని మనం చూసినట్లయితే నిర్గమకాండం. ఈ నిర్గమకాండం ఒకటో అధ్యాయం ఈ వీడియోలో మనం చదువుతాం, అందులోని విషయాలు తెలుసుకుంటాం. ఈ నిర్గమకాండం ఒకటో అధ్యాయంలో చూడాల్సిన అంశం ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు దురవస్తు, అంటే ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా శ్రమపడ్డారు అనే విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్. సో నేను వచనం తర్వాత వచనం చదువుతున్నాను కాబట్టి దయచేసి వినడానికి ప్రయత్నం చేయండి. దయచేసి బైబిల్ చూస్తూ వినడానికి ప్రయత్నం చేయండి. దేవుని వాక్యం వినడం మంచిది. దేవుని వాక్యం శక్తి గలది, అది మన జీవితాలకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి సో విని దానిని మన జీవితాల్లో అన్వయించుకొని ఆత్మీయంగా బలపడదాం. Let's start our program. Israel ప్రజల శ్రమలు. ఇంకా మొదటి వచనం, యాకోబుతో పాటు ఐగుప్తుకు వెళ్ళిన అతని కొడుకులు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. ఇక యాకోబు కుమారులు ఉన్నారుగా, ఆ కుమారులు ఎవరు మనకు తెలుసు. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. ఇక్కడ యోసేపు పేరు రాయలేదు, ఎందుకంటే యోసేపు ఆల్రెడీ ఐగుప్తులోనే ఉన్నాడు. ఇక్కడ ఏం ఐగుప్తుకు వెళ్ళిన వారి పేర్లు రాయడం జరిగింది. యాకోబుతో పాటు వాళ్ళు కనాను దేశం నుండి వీళ్ళందరూ ఐగుప్తు దేశానికి వచ్చారు. ఎందుకంటే అక్కడ కరువు వచ్చింది కదా, ఆ కరువు రావడం వల్ల ధాన్యం కోసం వీళ్ళు ఐగుప్తుకు రావడం వల్ల యోసేపు వాళ్ళు మరలా కలుసుకోవడం, యోసేపు తను తాను బయలుపరచుకోవడం, మరలా యాకోబుని పిలిపించుకోవడం, వాళ్ళందరూ కలుసుకోవడం, వాళ్ళ సంతతం మొత్తం అక్కడ స్థిరపడడం, యాకోబు చనిపోవడం, యోసేపు చనిపోవడం అనేది కూడా మనం ఆదికాండం యాభై అధ్యాయంలో మనం చూసాం. దాని తర్వాత ఏం జరిగిందో ఇది కంటిన్యూ అనమాట. ఈ పుస్తకం నిర్గమకాండంలో అది కంటిన్యూ అవుతుంది. సో నెక్స్ట్ వచనం, యాకోబునకు పుట్టిన సంతానం మొత్తం డెబ్బై మంది. యాకోబుకు ఎంతమంది పుట్టారట? డెబ్బై మంది పుట్టారు సంతానం. యోసేపు ఐగుప్తులో ఉన్న ఆ సమయంలో, అంటే యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడే యాకోబుకి ఎంతమంది పుట్టారు? డెబ్బై మంది పుట్టారు. యోసేపు కాకుండానే వీళ్ళంతా తమ తమ కుటుంబాలతో సహా ఐగుప్తులో నివసించారు. ఇంకా వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో అందరితో సహా ఐగుప్తుకు వచ్చేసి ఐగుప్తులో ఉండిపోయారు. ఇక అక్కడ యోసేపు, అతని అన్నదమ్ములు, వాళ్ళు వాళ్ళ తరం వారు అంతా చనిపోయారు. ఇక యోసేపు చనిపోయాడు, వాళ్ళ అన్నదమ్ములు పన్నెండు మంది ఉన్నారు కదా, పదకొండు మంది అన్నదమ్ములు చనిపోయారు, వాళ్ళ తరం మొత్తం చనిపోయారు. ఇజ్రాయెల్ ప్రజలు వారు నివసిస్తున్న ప్రాంతం అంతటా తమ సంతానంతో బాగా విస్తరించి అభివృద్ధి పొందారు. ఆ ప్రాంతం అంతా ఇజ్రాయెల్ ప్రజలతో నిండిపోయింది. సో ఐగుప్తు ప్రాంతం ఎటు చూసినా, ఇటు ఇటు చూస్తే ఇక్కడ ఇజ్రాయెలే, ఇటు ఇటు చూస్తే ఇక్కడ ఇజ్రాయెలే, ఇటు చూస్తే ఇజ్రాయెల్ ప్రజలే, ఇక్కడ చూస్తే ఇజ్రాయెల్, అన్ని దిక్కుల ఆ దేశం అన్ని దిక్కులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంక ఇజ్రాయెల్ ప్రజలే, ఇజ్రాయెల్ ప్రజలే. దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఈ దేశంలో మీరు బాగుగా విస్తరించి అభివృద్ధి పొందుతారు అని చెప్పాడు. దాని ప్రకారమే ఇజ్రాయెల్ సంతతి ఐగుప్తు దేశం అంతటా విస్తరించిపోయింది, ఆ ప్రాంతం అంతా నిండిపోయింది.
కొంతకాలానికి యోసేపు ఎవరో తెలియని కొత్త రాజు ఐగుప్తునకు పరిపాలించడం పరిపాలించడం మొదలుపెట్టాడు. ఇంకా కొంతకాలం అయింది, అలా రోజులు గడి గడిచిపోయాయి. అప్పుడు యోసేపు ఎవరో, వాళ్ళ అన్నదమ్ములు ఎవరో, యోసేపు తరంలో ఉన్న రాజులు ఎవరో తెలియని ఒక రాజు ఐగుప్తుకి రాజయ్యాడు. ఐగుప్తును పరిపాలించడం మొదలుపెట్టాడు. అతడు తన ప్రజలతో ఇలా అన్నాడు, ఇజ్రాయేల్ ప్రజలను చూడండి, వీళ్ళు మనకంటే సంఖ్యలో ఎక్కువగా శక్తి మంతులుగా ఉన్నారు. ఇంకా అతనికి డౌట్ వచ్చేసింది. ఇంకా వాళ్ళ ప్రజల్ని పిలిపించి, ఇదిగో ఐగుప్తు ప్రజలారా, గో ఇజ్రాయేల్ ప్రజలు మనకంటే ఎక్కువ మంది ఉన్నారు, శక్తివంతులుగా ఉన్నారు అని వాళ్ళ ప్రజలతో చెప్తున్నాడు. వాళ్ళ విషయంలో మనం తెలివిగా ఏదన్నా చేద్దాం, లేకపోతే వాళ్ళ జనాభా పెరిగిపోతుంది. ఇక వాళ్ళ విషయంలో మనం తెలివిగా ఉండాలి, ఏదో ఒకటి చేయాలి, లేకపోతే వాళ్ళ జనం పెరిగిపోతుంది. వాళ్ళ జనం పెరిగిపోతే ఏమవుతుందో ఆ విషయం కూడా చెప్తున్నాడు. ఒకవేళ యుద్ధం కనుక వస్తే వాళ్ళు మన శత్రువులతో చేతులు కలిపి మనకు వ్యతిరేకంగా యుద్ధం చేసి ఈ దేశం నుండి వెళ్ళిపోతారేమో అన్నాడు. ఇక ఇజ్రాయెల్ ప్రజల వల్ల మనకి ఎంతో మేలు కలుగుతుంది కదా. మౌస్ ప్రాబ్లం. ఇక ఆ ఇజ్రాయెల్ విస్తరించ విస్తరించడం, అభివృద్ధి చెందడం ఆ ఐగుప్తు రాజు, యోసేపు తెలియని ఐగుప్తు రాజు చూసినప్పుడు వాళ్ళ ప్రజలను పిలుచుకొచ్చి, ఇదిగో వీళ్ళ విషయంలో మనం ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఓ యుద్ధం గట్టా వస్తే వాళ్ళ జనాభా పెరిగిపోతుంది, యుద్ధం వస్తే మన శత్రువులతో వాళ్ళ చేతి కలిపేసి వా మన శత్రువులతో పాటు వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు, అందుకని మనం ఏదో ఒకటి చేయాలి అని ఒక ప్లాన్ వేద్దామని అనుకున్నాడు. అందుచేత వారు ఇజ్రాయెల్ ప్రజలతో అందుచేత వారు ఇజ్రాయెల్ ప్రజలచే కఠిన బాధ చేయించి కఠినులైన అధికారులను వారి మీద నియమించాడు. ఆ అధికారులు ఫరో రాజు కోసం పీతోము, రామసేసు అనే గిడ్డంకుల పట్టణాలను కట్టించారు. ఇక ఆ రాజు ఏం చేశాడంటే వాళ్ళ పనులు ఉన్నాడు కదా, ఆ పనులు వాళ్ళ పనులు వర్క్స్ వాటన్నిటిని కఠినంగా పరిచాడు, కఠినపరిచాడు అనమాట. కఠినులైన అధికారులను అంటే క్రూరం కలిగిన, జాలి దయ లేకుండా ఉన్న అధికారులను ఆ ప్రజల మీద నియమించాడు. అసలు జాలి లేదు వాళ్ళకి, అలాంటి అధికారులు నియమించాడు. నియమించడం చూసి ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫరో రాజు కోసం ఒక ఊరిని కట్టించారు. పీతోము, రామసేసు అనే పట్టణాలని కట్టించారు. ఎవరు? ఈ కఠినులైన అధికారులు ఇజ్రాయెల్ ప్రజల చేత. ఐగుప్తులు ఇజ్రాయెల్ ప్రజలను అనగదొక్క కొద్దీ అనగదొక్కే కొద్దీ వారు అంతకంతకు విస్తరి విస్తరిస్తూ పోవడంతో వారు ఇజ్రాయెల్ ప్రజల విషయం భయం, ఆందోళనను పెంచుకున్నారు. ఇంకా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ ఐగుప్తులు ఇజ్రాయెల్ని ఎంత బాధ పెట్టే కొద్దీ వాళ్ళంతగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, వాళ్ళంతగా డెవలప్మెంట్ అవుతూ ఉన్నారు. అది చూసి వాళ్ళకి భయము, ఆందోళన కలిగింది. వామ్మో, వీళ్ళు విస్తరి ఎంత మనం చేసినా కూడా వీళ్ళు విస్తరించిపోతున్నారు, వీళ్ళ సంతానం అని వాళ్ళు భయపడ్డారు. ఐగుప్తులు ఇజ్రాయెల్ ప్రజలతో మరింత కష్టమైన పనులు చేయించారు. ఇంకప్పటి నుండి ఐగుప్తులు ఏం చేశారంటే మరీ ఇంత కష్టమైన పనులు చేయించేవాడు అనమాట ఆ రాజు. నెక్స్ట్ బంకమట్టి పని. ఏం పనులు అంటే బంకమట్టి పని, ఇటకల పని, పొలంలో చేసే ప్రతి పని కఠినంగా చేయించుకున్న వారి ప్రాణాలు విసిగిపోయేలా చేశారు. వారు ఇజ్రాయెల్ ప్రజలతో చేయించుకునే అన్ని పనులు కఠిన బాధతో కూడి ఉండేవి. ఇంకా ఆ రాజు ఏం చేశాడంటే బంకమట్టి పని, ఇటుకల పని, పొలంలో చేసే ప్రతి పని కఠినం చేసేశాడు. ఎంతగా కఠినం చేశారంటే వాళ్ళ ప్రాణాలు విసిగిపోయేది, అంతగా భయంకరంగా కఠినం చేసేశారు ఆ రాజు. ఐగుప్తు రాజు హిబ్రూ మంత్రసానులతో మాట్లాడాడు. వారి పేర్లు షిఫ్రా, పూయ. ఇక ఈ ఐగుప్తు మంత్రసానులు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటంటే షిప్రా, పూయ. వీళ్ళ మంత్రసాలను వీళ్ళిద్దరిని పిలిపించాడు. ఎవరు? ఐగుప్తు రాజు హిబ్రూ మంత్రసానులే, ఐగుప్తు మంత్రసానులు కాదు, హిబ్రూ మంత్రసానులే పిలిపించాడు. వాళ్ళు ఎవరంటే షిప్రా, పూయ.
ఇంకా ఏమని చెప్పాడంటే ఆయన, మీరు హిబ్రీ స్త్రీలకు పురుడు పోస్తున్నప్పుడు జాగ్రత్తగా కనిపెట్టి చూడండి, మగపిల్లవాడు పుడితే ఆ బిడ్డను చంపేయండి, ఆడపిల్ల అయితే బతకనియండి అని అన్నాడు. ఇక ఆ రాజు ఆ మంత్రసాలను పిలిపించాడు కదా, ఇదిగో మంత్రసానులారా వినండి జాగ్రత్తగా, మీరు పురుడు పోస్తారుగా హిబ్రీ స్త్రీలకి, పురుడు పోసేటప్పుడు బిడ్డ పుట్టేటప్పుడు ఆ బిడ్డ మగవాడైతే చంపేసేయండి, ఆడపిల్ల అయితే బతకనియండి అని ఆ విషయాన్ని ఆ రాజు ఆ మంత్రసానులతో చెప్పడం జరిగింది. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్టు చేయలేదు, మగపిల్లలను చంపకుండా బతకనిచ్చారు. అయితే ఆ మంత్రసానులు ఉన్నారుగా, షిఫ్రా, పూయ, ఈ ఇద్దరు మంత్రసానులు ఏం చేశారంటే దేవునికి భయపడ్డారు. వామ్మో, దేవుడు సజీవుడైన దేవుడు, మనం చూసుకుంటూ వచ్చాం, ఆ దేవునికి వ్యతిరేకంగా మనం ఏ కార్యం చేయకూడదు, ఏ పని చేయకూడదు అని దేవునికి భయపడి ఐగుప్తు రాజు చెప్పిన మాట ఆజ్ఞాపించినట్టు చేయలేదు. వాళ్ళు మగపిల్లలందరూ బతకనిచ్చాడు. ఐగుప్తు రాజు ఆ మంత్రసాలను పిలిపించి, మీరు ఇలా ఎందుకు చేశారు, మగపిల్లలను చంపకుండా ఎందుకు బతకనిచ్చారు అని అడిగాడు. ఇక ఐగుప్తు రాజు వచ్చాడు, వచ్చి మీరేంటి ఇలా చేశారు, మీరు ఎందుకు ఇలా చేశారు, నేనేం చెప్పినా మీరేం చేశారు అని అడిగాడు అనమాట. అప్పుడు ఆ మంత్రసానులు, హిబ్రూ హిబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల స్త్రీలాంటి వాళ్ళు కాదు, తెలివైన వాళ్ళు, మంత్రసాని వాళ్ళు మంత్రసాని వాళ్ళ దగ్గరికి వెళ్ళకముందే ప్రసవిస్తున్నారు అని ఫరోతో చెప్పారు. ఇక అప్పుడు మంత్రసానులు ఏమంటున్నారంటే తెలివిగా, ఇదిగో హిబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వాళ్ళు కాదు, వాళ్ళు చాలా తెలివిమంతులు తెలివిమంతులు, వాళ్ళకి ముందరే తెలుసు, మేము అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు వాళ్ళ బిడ్డ పుట్టేస్తున్నాడు, వాళ్ళు డెలివరీ అవుతున్నారు అని ఆ రాజుతో ఆ మంత్రసానులు చెప్తా ఉన్నారు. మంత్రసానులు దేవునికి భయపడిన భయపడినందువల్ల దేవుడు వారిని దీవించాడు. ఇజ్రాయెల్ ప్రజల్లో వారి సంతానం విస్తరించింది, అయినా వారి వంశాన్ని వృద్ధి చేశాడు. ఇక మంత్రసానులు దేవునికి భయపడ్డారు కదా, దేవునికి భయపడ్డారు కదా, అప్పుడు దేవుడు వాళ్ళని దీవించాడు. ఇజ్రాయెల్ ప్రజల సంతానంతో వీరి సంతానం కూడా విస్తరించేటట్టు చేశాడు, వారి వంశం కూడా అభివృద్ధి చెందింది. సో ఎవరైతే దేవుడికి భయపడతారో ఎవరైతే దేవునికి భయపడతారో వాళ్ళు దేవుని కాపుదలలో ఉన్నట్టు అనేది ఈ విషయం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో నెక్స్ట్, అప్పుడు ఫరో వారికి పుట్టిన ప్రతి మగపిల్లవాడిని నైలు నదిలో పడేయండి, ఆడపిల్లను బతకనీయండి అని తన ఐగుప్తు ప్రజలకు ఆజ్ఞాపించాడు. ఇంకా ఇంకా ఐగుప్తు ప్రజలకి ఆజ్ఞాపించాడు, ఐగుప్తు ప్రజలారా అయ్యో వినండి, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ సంతతి జనాభా పెరిగిపోతుంది, వాళ్ళు పెరిగిపోతే యుద్ధం ఒకవేళ వస్తే మనం నాశనం అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకని వాళ్ళు జనాభా పెరగకుండా ఏం చేయాలంటే వాళ్ళలో పుట్టే ప్రతి మగ పిల్లవాడిని నైలు నైలు నదిలో పడేసేయండి, ఆడపిల్ల అయితే బ్రతకనీయండి అని తన ఐగుప్తు ప్రజలతో ఆ ఫరో చెప్తున్నట్టుగా మనం చూస్తాం ఫ్రెండ్స్. సో ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం friends. So thanks to everyone. Gospel message to the world, all glory to God alone. So ఈ అధ్యాయంలో మనం ఈ విషయాలు చూసాం. మరొక అధ్యాయంతో మరొక వీడియోలో కలుసుకుందాం. సో ఒకసారి ఈ అధ్యాయం చదవండి, అందులోని విషయాలను తెలుసుకోండి, ఆధ్యాత్మిక విషయంలో బలపడమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి దేవుడి వాక్యాన్ని దీవించిన గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక.